RRR తర్వాత ntr నటిస్తున్న చిత్రం devara. Koratala Shiva దర్శకత్వంలో తెరకెక్కుతున్న చిత్రం Devara. NTR Arts, Yuvasudha Arts banners సంయుక్తంగా ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నాయి. ఈ సినిమాలో ntr సరసన జాన్వీ కపూర్ నటిస్తుండగా బాలీవుడ్ హీరో సైఫ్ అలీ ఖాన్ విలన్గా నటిస్తున్నాడు. రెండు భాగాలుగా రిలీజ్ అవుతున్న devara మొదటి భాగం ఏప్రిల్ 5న రిలీజ్ కానుంది. ఇప్పటికే రిలీజ్ అయిన పోస్టర్స్ ప్రేక్షకులను విశేషంగా ఆకట్టుకున్నాయి. ఎప్పటి నుంచో devara glimpse ఎప్పుడు వస్తుంది అని అభిమానులు వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నారు. devara అప్డేట్ ఇవ్వమని ఫ్యాన్స్ ట్విట్టర్లో ట్రెండ్ కూడా చేశారు. ఇక ఇన్నాళ్లకు మేకర్స్ ఫ్యాన్స్ మొర విన్నారు. ఎట్టకేలకు devara గ్లిమ్స్ కు డేట్ ఫిక్స్ చేశారు. జనవరి 8న devara glimpse రాబోతున్నట్టు మేకర్స్ అధికారికంగా ప్రకటించారు. మరో 3 రోజుల్లో భయానికే దేవుడు రాబోతున్నాడు అంటూ రాసుకొచ్చారు. ఇక పోస్టర్లో డి షేప్ లో ఉన్న కత్తిరి చూపించారు. ఈ గ్లిమ్స్ కోసం అభిమానులు ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్న విషయం తెలిసిందే. ప్రస్తుతం ఈ పోస్టర్ నెట్టింట వైరల్ గా మారింది. ఈ సినిమాపై మొదటి నుంచి ఎన్నో అంచనాలున్నాయి. ఈ గ్లిమ్స్ అప్డేట్తో ఫ్యాన్స్ రికార్డులు బద్దలు కొట్టడానికి రెడీగా ఉండండిరా అంటూ కామెంట్స్ పెడుతున్నారు. మరి ఈ గ్లిమ్స్లో కొరటాల ఎన్టీఆర్ను ఏ రేంజ్లో చూపించబోతున్నాడో చూడాలి.